స్థానిక ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో డిప్యూటీ డీఎంహెచ్ఓ nellore జిల్లా హెల్త్ డీఎంహెచ్ఓ పెంచలయ్య అధ్యక్షతన జరిగింది. పుల్లారెడ్డి నగర్ మరియు వైకుంఠపురంలోని జేబీ కాలేజ్ మెయిన్ గేట్ పక్కన వైఎస్ఆర్ హెల్త్ సెంటర్లను ప్రారంభించారు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. ఏ ఒక్క పేద ప్రజలు కూడా వైద్యం అందక చనిపోకూడదని నినాదంతో అర్బన్ హెల్త్ సెంటర్లో ఏర్పాటు చేశామని, ప్రతి సచివాలయాల్లో వాలంటీర్లు, హెల్త్ ఉద్యోగులు ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటారని రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు.
వైకుంఠపురంలో వైఎస్ఆర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ప్రారంభించుకున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన డిఎంహెచ్ఓ గారికి, అదేవిధంగా కమిషనర్ గారికి, అదేవిధంగా పట్టణ అధ్యక్షుడు శివకుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా మన మాజీ మున్సిపల్ చైర్పర్సన్ నగర శ్రీనివాస్ కిరణ్ గారికి, అదేవిధంగా మాజీ కౌన్సిలర్ మాగారెడ్డి గారికి, మన అప్పయ్య గారికి, అదేవిధంగా ఇన్ఛార్జి అయిన ప్రభాకర్, అదేవిధంగా ముప్పై ఆరో వార్డు ముఖ్య నాయకులు ఇన్ఛార్జీలు రమేష్, అదేవిధంగా అబ్రహం, రవి, సాయిలు, వెంకటేశ్వరులు, కరీము, అదేవిధంగా ఇరవై తొమ్మిదవ వార్డుకు సంబంధించి అశోక్, ప్రభాకర్ రెడ్డి, అదేవిధంగా మోహన్ రెడ్డి, ఇతర ఇతర ముఖ్యంగా మా పిచ్చిరెడ్డి గారికి, రమేష్ రెడ్డి గారికి, లక్ష్మీ నరసింహ గారికి, పెద్ద నాయకులు వీరందరికీ, మొత్తం ముఖ్య నాయకులు అందరికీ కూడా, అదేవిధంగా ఈ వారితో పాటు ఇక్కడికి విచ్చేస్తున్న కావలి పట్టణ ప్రజలు, ఈ వార్డుకి సంబంధించిన ప్రజలు అందరికీ కూడా, మీడియా సోదరులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. నిజంగా చాలా సంతోషం, ఎందుకంటే ఈ హెల్త్ సెంటర్ ఎక్కడో మారుమూల పెట్టాలని చూశారు, కానీ ఇది అందరికీ అందుబాటులో ఉండాలంటే ప్రధానమైన రహదారిగా ఉండాలని ఈరోజు ఇక్కడ ఈ ప్రాంతంలో పెడితే బాగుంటుందని ఆ రోజు మేమంతా కూడా సూచించి ఇక్కడ ఈ హాస్పిటల్ నిర్మించడం జరిగింది. ఎందుకంటే ఎవరికైనా సరే ఎక్కడో మారుమూల పెడితే పోయేది కష్టం, రహదారు కష్టం, ఆటో బాబు, వెహికల్స్ బాబు, ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి అటువంటిది చేసినా కూడా ఎక్కడ కూడా జగనన్నని ఏమి చేయగలిగిన కూడా తెలియజేస్తున్నాం. మాది ఒకటే ధ్యేయం, జగనన్న ఒకటే ధ్యేయం, పేద ప్రజలకి మంచి చేయటం, కావలి నియోజకవర్గానికి మేము అభివృద్ధి చేయటం, మాకు అదే లక్ష్యంగా మేము ముందుకు సాగటం. తప్పకుండా కావలి నియోజకవర్గ ప్రజలు కూడా ఏవైతే చిన్న చిన్న ప్రాజెక్ట్స్ ఇంకా పెండింగ్ ఉన్నాయో, ఒక పక్క తుమ్మలపేట రోడ్డు కావచ్చు, ఈ బ్రిడ్జి కావచ్చు, ఇవే కాదు రేపు ఎయిర్పోర్ట్ కూడా మనకి తెచ్చుకునే అవకాశం మళ్ళీ రాబోతోంది. ఇవన్నీ కూడా కంప్లీట్ చేసేదానికి తప్పకుండా మళ్ళా మీరు మంచి అవకాశం జగనన్నకి ఇచ్చి ఆశీర్వదించాలని. అదేవిధంగా రేపు జరగబోయే ఎన్నికల్లో ఏపీలో ఎన్నికలు జరగబోతున్నాయి. ఒకటి రెండు రోజులు నోటిఫికేషన్ రాబోతోంది. కాబట్టి ఎన్నికల్లో పోటీ చేస్తున్న మన పార్లమెంట్ అభ్యర్థి విజయసాయనని కూడా అందరూ కూడా మంచి మెజార్టీతో గెలిపించి జగనన్నకి కానుక ఇవ్వాలి. అదేవిధంగా మీరు కూడా మంచి మనసుతోటి కావలి నియోజకవర్గంలో జరుగుతున్న సంస్కారానికి అహంకారానికి జరుగుతున్న యుద్ధంలో మీరు సంస్కారానికి ఓటేసి నన్ను మంచి మెజార్టీతోటి గెలిపించి నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈరోజు విజయసాయన గారు రెండున్నరకి విట్స్ కాలేజీలో ఇంటరాక్షన్ స్టూడెంట్స్ తోటి ఇంటరాక్షన్ మీటింగ్ ఉంది, దానికి వస్తున్నారు కాబట్టి మీరు అంతా కూడా వచ్చి పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటూ సెలవు. Thank you, thank you very much.
Pratap Reddy గారు కట్టించడం జరిగింది. కాబట్టి ఇది ప్రజలు అందరూ ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ ఉండే కొంతమంది నాయకులు రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఇక్కడ చేపించుకునేది కూడా వాళ్ళే, ఇక్కడ ఎవరో కాదు, అందరూ వస్తారు. మేము మా కంటితో చూస్తుంటాం. మళ్ళీ రాబోయేది మా గవర్నమెంటే. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం అవుతాడు, మళ్ళీ మా దగ్గరికి వస్తారు, మేమే పని చేస్తాం. అదే ఒకటి గుర్తుపెట్టుకోవాలా. అది ఎమ్మెల్యే గారు ఇక్కడ మళ్ళీ మూడోసారి హ్యాట్రిక్ అయ్యి మా ఎమ్మెల్యే గారిని మినిస్టర్ చేసుకునే బాధ్యత మా మీద అందరి మీద ఉందని మేము ఈ సభామూలకంగా తెలియపరుస్తున్నా.